శ్రీ హనుమ పిరమిడ్ క్షేత్రం బీచ్పల్లిలో మరి కార్యక్రమాలు గతంలో కూడా ఎంతో అద్భుతంగా జరిగాయి. పత్రిగారు అందించిన ధ్యానము, ఆత్మజ్ఞానము అద్భుతం. మనమందరం మొట్టమొదటిగా ఆ అంటే అహింస. పత్రిక చెప్పింది మొట్టమొదట మనకు అహింస. అహింసలో జీవిస్తూ ఆ తర్వాత ఆత్మజ్ఞానం, ఆత్మజ్ఞానాన్ని పొందాలి. ఆత్మ యొక్క రంజనం. ధ్యానం అనేది రెండవ అంశంగా చెప్పారు పత్రి గారు. ఆత్మజ్ఞానం అనేది ఎప్పటి నుంచో బోధిస్తున్నారు ఎంతో మంది యోగులు కావచ్చు, తత్వవేత్తలు కానీ, మన అంతటా మన భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కానీ, ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతాల్లో ఈ ఆత్మజ్ఞానం అనేది బోధింపబడుతుంది. పరిశోధనలో ఉన్నారు, జ్ఞాన మార్గంలో ఉన్నారు. ఇప్పుడు మా గురించి నేను పరిచయం చేసుకున్నప్పుడు స్వయంగా నేను ఒక తత్వవేత్త ఇంట్లో పుట్టాను కాబట్టి నాకు చిన్నప్పటి నుంచి ఆత్మజ్ఞానం మొదలైంది. కానీ అహింస తెలియదు, అహింస గురించి తెలియదు, సబ్జెక్టే తెలియదు. కాబట్టి చూడండి, ఈ విధంగా పత్రిక రావడం అనేది ఒక గొప్ప పెనుమార్పు, భూమండలంలోనే పెద్ద మార్పు. ఆత్మజ్ఞానం ఉన్నది, ఆ వైపు ఉన్నది. అహింస అనేటువంటిది పత్రిక ద్వారానే స్పష్టంగా అది వెలుగులోకి రావడం ఆ విషయం భూమి మీద. కాబట్టి మొట్టమొదలు ఆలో ఆతో మొదలైంది అహింస. రెండవది ఆత్మజ్ఞానం. ఎంత అద్భుతంగా ఉంది పత్రిగారి కాన్సెప్ట్ అంటే, ఏది చెప్పుకున్నా అద్భుతమే, అసలు సులభంగా అర్థమయ్యేటట్టుగా ఉంది. మరి గతంలో ఆధ్యాత్మికత అంటే ఎంతో కష్టమైన పదాలతో ఎంతో గోప్యంగా చెప్పేవాడు, అవన్నీ తీసేశారు సార్. అందరికీ సులభంగా అర్థమయ్యేటట్టు. ఆ అంటే అహింస, ఆ అంటే ఆత్మజ్ఞానం. దాని తర్వాత మూడవది ఎందుకు చూడండి, ఇంకా అది రావాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత మూడవది ఏమిటి, ఏం రావాలి? సార్ ఏం చెప్పారంటే ఈ ఈ అంటే ఇంగిత జ్ఞానం, కామన్ సెన్స్. చూడండి, ఆత్మజ్ఞానం కంటే మించింది ఇంగిత జ్ఞానం. పత్రిగారు చెప్పినదే చెప్తున్నా స్వయంగా. సార్ చెప్పారు, నా ప్రత్యేకత ఒకటయ్యా, నా దగ్గర ఏం మహిమలు లేవు, నాకేం తెలియదు, నాకు ఫుల్గా ఇంగిత జ్ఞానం ఉందని చెప్పారు పత్రిగారు, చాలాసార్లు చెప్పారు. Common sense. ఇప్పుడు మైక్ ఇచ్చామనుకోండి, ఇంకా ఎదుటివాడు వింటున్నాడా లేదా, లేకపోతే సబ్జెక్ట్ ఎక్కడికి వెళ్తుంది అని చూడకుండా మాట్లాడతాం చూడు, అది కామన్ సెన్స్ లేనట్టు. ఒక ఉదాహరణ చెప్పుకుంటున్నా, అట్లా ఎన్నైనా చెప్పుకోవచ్చు. ఇంగిత జ్ఞానం అంటే ఎన్నైనా ఉన్న జీవితంలో బస్సులో వెళ్తున్నప్పుడు కూర్చునే దగ్గర కూడా ఇంగిత జ్ఞానమే. పక్కన కూర్చుంటాడు చూడు, పక్కన వచ్చిన వాళ్ళని చూడరు, స్పృహ ఉండదు. ఇది ఎన్నోసార్లు ఎదుర్కొన్నా నేను. నేను అట్లా చేయను, పక్కన వస్తేనే కుదురుగా కూర్చుంటా నేను. అది ఒక జ్ఞానికే సాధ్యం. శరీరాన్ని కుదురుగా కూర్చోబెట్టడం, చక్కగా ఒక ఎరుకతో ఉండడు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా కాబట్టి నువ్వు ఆత్మజ్ఞాని వంత మాత్రాన ఇంకా ఏం అయిపోలేదు. జ్ఞానం లోపల ఇంకా చూడండి, ఇంగిత జ్ఞానము. అప్పుడు ఆ అయిన తర్వాత ఆ అయిన తర్వాత ఈ తర్వాత ఈ అంటే ఈశ్వర ప్రణిధానం అని చెప్పారు పత్రిక. ఈ అంటే ఈశ్వర ప్రణిధానం అంటే అందరిలో ఆత్మను చూడడం, అందరినీ సమానంగా చూడడం, అందరితో కలిసిపోవడం. ఎక్కడుంది మరి చూడండి, ఆత్మజ్ఞానులు ఆ దగ్గర ఉన్నారు, ఇంకా ఈ రాలేదు, ఇంకా రావాలి. ఆత్మ నేను ధ్యానం చేశాను, నాకు జ్ఞానం వచ్చింది, నేను ధ్యాన ప్రచారం చేస్తున్నాను, కానీ ఇంకా ఉన్నాయి, మెట్లు ఉన్నాయి. మరి ఇంగిత జ్ఞానంతో ఉంటూ అందరితో కలిసిమెలిసి ఉంటూ ఏకత్వంతో ఉంటే అప్పుడు ఈ అనే మెట్టు మనం ఎక్కినట్టు. ఈశ్వర ప్రణిధానము, ఈశ్వరత్వము, ఈశత్వము, అందరిలో ఆ ఆత్మతత్వాన్ని చూడడము, అందరూ కూడా నాలాగే కదా, అందరూ నాలాగే అనే భావనతో అందరితో కలిసిపోవడం, ఎవరిని ఏమీ అనకపోవడము, తీర్పులు చెప్పకపోవడము, కంప్లైంట్స్ ఇవ్వకపోవడము, ఇవన్నీ ఈశ్వర ప్రణిధానంలోకి వస్తాయి. అందుకే పత్రిగారు చెప్పారు 3 వాక్యాలు, judge not, no complaints, non interference. అంటే ఇంగ్లీష్లో చెప్పారు అది. ఎవరి గురించి తీర్పు చెప్పొద్దు, ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వద్దు, ఎవరి పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. ఈ విధంగా అదొకటి అయినప్పుడు మన జీవితము ఉత్సవము అని మనకు బోధించారు పత్రిగారు. ఉ అన్నమాట. ఆ అంటే అహింస, ఆ అంటే ఆత్మజ్ఞానము, ఈ అంటే ఇంగిత జ్ఞానము, మరి ఈ అంటే ఈశ్వర ప్రణిధానము, ఈశ్వరత్వము. మరి ఊ అంటే ఉత్సవము. అప్పుడు జీవితం పండగ, అప్పుడు అసలైన జీవితం ప్రారంభమవుతుంది. ప్రతిరోజు పండగే. సినిమాలో చెప్పినట్టు ఊరికేనే రాదు పండగ అంటే. ఏదో మనకు వచ్చిన ఉగాది పండుగలు అవి ఎగ్జాంపుల్ లాగా పెట్టారు పెద్దలు, రకరకాల కారణాలు. కానీ ఒక ఆత్మజ్ఞానికి ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత ఇంగిత జ్ఞానంతో జీవిస్తూ ఈశ్వరత్వంలో ఉన్నప్పుడు నీకు ప్రతిరోజు పండగే, ప్రతి క్షణము పండగే. ఇంకా చిట్ట చివరికి ఉంటుంది. ఇంకా జీవితం పండగ అయిపోయింది, ఇంకా జీవితం అంతా పండగలాగా గడిచిపోయింది. కొంతకాలానికి శరీరం వదిలిపెట్టాలి కదా, అప్పుడేంటి నెక్స్ట్ లాస్ట్ స్టెప్? పత్రి గారు ఏం చెప్పారంటే ఊర్ధ్వలోక గమనము. చూడండి సార్ ఎంత అద్భుతంగా స్టెప్స్ మనకి ఇచ్చారు. అయితే ఊర్ధ్వలోకంగా పైలోకాలకే వెళ్తుంటాం, ఇంకా కిందికి రావు. ఇంకా ఊర్ధ్వలోక గమనము, ఊర్ధ్వలోకం వైపు వెళ్తూ ఉంటాం, చిట్ట చివరి లోకానికి, ఇంకా తిరిగి రాని లోకానికి చేరుకుంటాం, సత్యలోకానికి చేరుకుంటాం. లేదంటే మనం కొంతవరకు పోతాం, మళ్ళీ భూమి మీదకి వస్తాం, మళ్ళీ జన్మెత్తుతాం అట్లా. కాబట్టి పై పైకి వెళ్ళాలంటే ఈ విధంగా మనకు స్టెప్స్ ఉన్నాయి. మరొకసారి చెప్పుకుందాం. ఆ అంటే అహింస, అహింసలో జీవిస్తూ, అహింసలో జీవిస్తూ. ఆ అంటే ఆత్మజ్ఞానము, ఆత్మజ్ఞానాన్ని పొందుతూ. ఈ అంటే ఇంగిత జ్ఞానంతో ప్రవర్తిస్తూ, ఇంగిత జ్ఞానంతో ప్రవర్తిస్తూ, ఈశ్వర ప్రణిధానంగా ఉంటూ ఉంటే జీవితము ఉత్సవమే కదా అన్నారు పత్రిక. చూడండి ఎంత అద్భుతమైనటువంటి సులభంగా చెప్పారు మనకు. అప్పుడు ఊర్ధ్వలోక గమనమే. కాబట్టి ఈరోజు మొట్టమొదటిగా మనం ఈ విషయాన్ని చెప్పుకున్నాము. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఉ. సమస్త జ్ఞానం ఉంది, ఎంతైనా చెప్పుకోవచ్చు దీని గురించి. ఇంకా చెప్పుకుందామా మరొకసారి? మీరు కూడా చెప్పండి. ఆ అంటే అహింస, ఆ అంటే ఆత్మజ్ఞానము, ఈ అంటే ఇంగిత జ్ఞానము, ఈ అంటే ఈశ్వర ప్రణిధానము, ఉ అంటే ఉత్సవము, ఊ అంటే ఊర్ధ్వలోక గమనము.
ఊర్ధ్వలోకాలు అంటే పైలోకాలు. ఎన్నో లోకాలు ఉన్నాయి, కింది నుంచి పైకి. భూలోకము, భువర్లోకము, సువర్లోకము, మహాలోకము, జనలోకము, తపోలోకము, సత్యలోకం చివరికి. మరి కింద వేరే లోకాలు ఉన్నాయి మళ్ళీ. అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ లోకాలు. కింద 7 లోకాలు, పైన 7 లోకాలు, మధ్యలో భూలోకం అన్నమాట. సో మనం కింది లోకాలకు వెళ్ళకూడదు, పై లోకాలకే వెళ్ళాలి. మరి ఈ విధంగా మనము ఇవన్నీ తెలుసుకోవాలంటే, ఇవన్నీ సాధించాలంటే మొట్టమొదట చేయవలసింది సాధన. మొట్టమొదట సాధనతోటే మనం ప్రారంభిస్తాం. ఏదైనా కానీ అహింసలో జీవించాలన్నా కూడా మనసు మాట వినదు కాబట్టి మొట్టమొదట ధ్యానంతో మొదలు పెట్టారు పత్రిగారు. ఇవన్నీ చెప్పలేదు, తర్వాత తర్వాత అన్నీ తెలిసినాయి. ఒకటొకటి సార్ ద్వారా విన్నాం. రావడం రావడమే కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస. మేము మొట్టమొదట 2002లో ధ్యానంలోకి వచ్చాం. ఎన్ని రోజులు గడిచిపోయాయి మరి, సుమారుగా 2002 అంటే 22 సంవత్సరాలు అయిపోయాయి ధ్యానంలోకి వచ్చి. సారు పత్రిగారు రావడంతో శ్వాస మీద ధ్యాస ధ్యానంతో ప్రారంభించారు. మరి అలా ధ్యానము ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఎన్ని పిరమిడ్లు, ఎన్ని క్లాసులు, ఎన్ని ధ్యానాలు, ఎంతమంది ధ్యానులు, ఎంతమంది, ఎన్ని బోధనలు. మరి ఈనాడు ఈ విధంగా మనం ఈ విధంగా బీచ్పల్లిలో పిరమిడ్ ఇప్పుడు రావడం అంటే ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ప్రయాణం సాగింది పిఎస్ఎస్ఎం పత్రిగారిది. కాబట్టి ఈరోజు మనము అదంతా కూడా ఆ జ్ఞానాన్ని అంతా కూడా మనం పొందడానికి చేయవలసిన గొప్ప సాధన, ఒక అద్భుతమైన అవకాశం ఇక్కడ మనకు కల్పించారు. ఈ యొక్క బీచ్పల్లిలో ఈ పౌర్ణమి రోజు మనము మరి సాధన చేద్దాం బాగా. పౌర్ణిమ రోజు బాగా ఎంత సాధన చేస్తే అంత మనకు ఆ శక్తి మనం తీసుకుంటాం. శక్తి ద్వారానే మనం ఇవన్నీ సాధిస్తాం. మనం మొట్టమొదట శక్తివంతులం కావాలి. ఎందుకంటే మనము మూడింటి కలయిక. ఇది కూడా పత్రిగారు చెప్పారు. ECK, ఇంగ్లీష్లో ECK. ఈ అంటే ఎనర్జీ, శక్తి. సి అంటే కాన్షియస్నెస్, చైతన్యము, అదే ఆత్మ చైతన్యము. కే అంటే నాలెడ్జ్, దాని తర్వాత విజ్డమ్గా మార్చారు సార్. కాబట్టి ఈ మూడు కూడా పెరగాలి మనం. ఏదో ఒక్కటి పెరిగితే ఎంతసేపు ధ్యానం చేసి చేసి శక్తిని పొంది మిగతా రెండు బ్యాలెన్స్ లేకపోతే ఒంటెత్తు పోకడవుతుంది అనమాట. లేదంటే ఒకటే పుస్తకాలు చదువుతూ చదువుతూ చదువు జ్ఞానాన్ని పొందితే శక్తి లేకపోతే అది కూడా సరైనది కాదు. కాబట్టి ధ్యానము చేయాలి, శక్తిని పొందుతాము. స్వాధ్యాయం చేయాలి, జ్ఞానాన్ని పొందుతాము. మన కాన్షియస్నెస్ పెరగాలి అంటే సజ్జన సాంగత్యము. ఎంత అద్భుతంగా ఒకదానికొకటి లింకు పెట్టాడు చూడండి పత్రిక కదా, అద్భుతమే కదా. ఏ అద్భుతం చెప్పండి? మూడింటికి మూడు, మూడు చేస్తే మూడు, మూడు రావడానికి మూడు. ఎనర్జీ పెరగాలంటే ధ్యానం చేయాలి, శక్తి పెరగాలంటే ధ్యానం చేయాలి. ఓన్లీ శక్తి పెరిగితే లాభం లేదు, జ్ఞానం కావాలి. ఆత్మజ్ఞానం అంటే ఎంతో మంది యోగులు చెప్పిన విషయాలు పుస్తకాల్లో ఉంటాయి. ఏదో ఇందాక మన భగవద్గీత. జ్ఞానం పెరగాలంటే స్వాధ్యాయము, చక్కటి ఆధ్యాత్మిక పుస్తకాలను చదవాలి. ఏ పుస్తకాలు చదివారో వాళ్ళు సూచించారు కూడా పత్రిక. మరి మూడవది, నీ ఆత్మ చైతన్యం పెరగాలి అంటే అందరితో కలవాలి, వాళ్ళ అనుభవాలు వినాలి, అందరితో కలిసిపోవాలి. సజ్జన సాంగత్యము. సజ్జన సాంగత్యం వల్ల మన చైతన్యం, ఆత్మ చైతన్యం విస్తరిస్తుంది, లేకపోతే అక్కడే ఉంటుంది. ఎంత చెప్పుకున్నా పత్రిగారు ఎంత చేశారు, ఎంత ప్లాన్ ఇది, వారి అనుభవం ఏంటి, ఎంత అనుభవం కదా. మూడింటికి మూడు ఎలా జతయ్యాయి కదా చెప్పండి. ECK, energy శక్తి, సి కాన్షియస్నెస్ చైతన్యము, కే నాలెడ్జ్. శక్తి పెరగాలంటే ఏం చేయాలి? ధ్యానం. అపారమైన విశ్వశక్తి ధ్యానం ద్వారా వచ్చేది శక్తే కదా. ధ్యానం చేస్తే వచ్చేది విశ్వశక్తి, అఖండమయ ప్రాణశక్తి, అఖండ విశ్వమయ ప్రాణశక్తి. తర్వాత కే నాలెడ్జ్. నాలెడ్జ్ రావాలంటే, జ్ఞానం రావాలంటే పుస్తకాలు చదవాలి, జ్ఞానం పెరుగుతుంది, జ్ఞానం విస్తరిస్తుంది. మరి ఆత్మ చైతన్యం విస్తరించాలంటే అందరితో కలవాలి. కాబట్టి గుర్తుంచుకోండి, ఏది తప్పిపోయినా మనము తప్పిపోయినట్టే, బ్యాలెన్స్ తప్పిపోయినట్టే. మూడింటిని మనం మెయింటైన్ చేయాల్సిందే. ఇది చాలా చాలా చెప్పారు పత్రిగారు. ఇంకా సజ్జన సాంగత్యం గురించి ఇంకా ఎక్కువ చెప్పారు. మనం దానికి ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వాలి. అందరినీ కలిసి, అందరూ కలిసి ఉండాలి, కలిసిపోవాలి, ఏ భేదాలు లేకుండా.
శంకరాచార్య వారు చెప్తారు, త్రిజగతి సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవ తరణే నౌక అన్నారు. త్రిజగతి సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవ తరణే నౌక. మూడు కావాలి: ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం. అందులో సజ్జన సాంగత్యం మరీ పెద్దపీట వేశారు ఆదిశంకరాచార్యులు వారే. త్రిజగతి సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవ తరణే నౌక. ఈ భవసాగరం అనేటువంటి నౌకను దాటించడానికి, భవసాగరాన్ని దాటడానికి సజ్జన సాంగత్యం అనేది ఒక గొప్ప నావ. కాబట్టి మరి ముందుగా మనం ఈరోజు ధ్యానంతో మనం మొదలు పెడదాం, సాధన చేద్దాం.